కాంగ్రెస్ ఆరు హామీలను వందకు వంద శాతం అమలు చేయాలని పనిచేస్తామని కాంగ్రెస్ నేత పురుమల్ల శ్రీనివాస్ అన్నారు. నగరంలోని డీసీసీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. తనపై అభిమానంతో ఓట్లు వేసిన ఓటర్ మహాశయులకు ధన్యవాదాలు తెలియజేశారు. శాయశక్తులా కృషి చేసిన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం సంతోషకరమన్నారు. ఆరోపణలు తీవ్రంగా ఖండిస్తున్నామని, తనపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. త్వరలోనే నిజం ప్రజల మధ్యకు వస్తుందని చెప్పారు. Bandi Sanjay తో కుమ్మక్కయ్యానని చేసిన ఆరోపణలు ఖండిస్తున్నామని, ఆయన పూజించే మహాశక్తి ఆలయంలో ప్రమాణం చేసేందుకు సిద్ధంగా ఉన్నామని సవాల్ విసిరారు. ఈ సమావేశంలో పురుమల్ల శ్రీనివాస్తో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎందరో చాలామంది వ్యక్తులు ప్రేమ అభిమానంతో ఆప్యాయతతోటి ఆ కాంగ్రెస్ పార్టీ పురుమల్ల శ్రీనివాస నాకు వాళ్లకు సాధ్యమైనంత వరకు శాయశక్తుల ఓట్లు వేసి ముందుకు తీసుకెళ్ళిన వారందరికీ, అదేవిధంగా దానికి సహకరించిన పత్రికా విలేకరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొక్కసారి నా తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ముఖ్యంగా గెలుపు ఓటములు అనేది సహజం. ఏదేమైనప్పటికీ కూడా కరీంనగర్ నియోజకవర్గ ప్రజలకు మేము ఏదైతే సభలలో కానీ సమావేశాలలో కానీ ఆరు గ్యారంటీ స్కీములు పద్నాలుగు అంశాలతోటి వాళ్ళకు వివరించి చెప్పినామో అదే సిక్స్ గ్యారంటీ స్కీమ్ను ఖచ్చితంగా అమలుపరిచే యోచనలో మేము ముందుంటాము. ఈరోజు ముఖ్యంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. దానికి గాను రేపటి రోజు ప్రముఖులు, ముఖ్యులు, గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా ఉంటుంది. ఇందులో భాగంగా యావత్ కరీంనగర్ నియోజకవర్గ ప్రజానీకానికి ఎప్పుడు మేము మీ ముందుంటాం. మీకు ఏదైతే మాట ఇచ్చినామో ఆ మాట నిలబెట్టుకునే పనిలో నిమగ్నమవుతాం. అందుబాటులో ఉండడానికి సిద్ధంగా ఉంటాం. ఎప్పుడు కానీ మీకు ఏ అవసరం ఉన్నా ఏ సందర్భంలో కానీ కరీంనగర్ డీసీసీ ఆఫీసు మీకు ఎల్లవెల్లలా అందుబాటులో తలుపులు తెరిచే ఉంటాయి.